నమస్తే, welcome to our channel. నేను భానుశ్రీ. ఇక మనం తమిళనాడులో చూసుకుంటే గనక అక్కడ liquor scam అనేది అయితే ఓపెన్ అయింది. ప్రస్తుతం తమిళనాడు సర్కార్ liquor scam ఆరోపణలు అయితే ఎదుర్కొంటున్నట్టుగా తెలుస్తోంది. ఏదైతే తెలంగాణలో ఏ విధంగా అయితే జరిగిందో కవిత మీద, ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్సీ కవిత మీద delhi liquor scam ఏ విధంగా అయితే పెట్టి ఆరు నెలలు జైలు పాలు చేశారో, ఇప్పుడు అక్కడ తమిళనాడులో ఇదే పరిణామం అక్కడ చోటు చేసుకుందన్న అయితే పూర్తిగా చెప్పొచ్చు. మరి నేను ఒక్కసారి కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతం తమిళనాడులో బీజేపీ వర్సెస్ తమిళనాడు అన్నట్టుగా కూడా ఒక ఘర్షణ వాతావరణం అయితే అక్కడ నెలకొన్నట్టుగా కూడా పూర్తిగా తెలుస్తోంది. ఇక్కడ ఒక్కసారి నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. తస్మాక్ ద్వారా వెయ్యి కోట్ల అవక అవకతవకలకు పాల్పడ్డారన్న బీజేపీ. ఇక ఈడీ దర్యాప్తులో పలు లావాదేవీలు, రాజీనామా చేయాలని ఏఐడిఎంకే డిమాండ్, ఆరోపణలు ఖండించిన DMK. Tamil Nadu C M M K Stalin పై బీజేపీ liquor scam ఆరోపణలు చేస్తుంది. ఇక తమిళనాడు రాష్ట్ర మార్కెటింగ్ కార్పొరేషన్ తస్మాక్ను అడ్డం పెట్టుకొని వెయ్యి కోట్ల liquor స్కామ్ కు పాల్పడినట్టు బీజేపీ ఆరోపిస్తోంది. ఇక తాజాగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ ఈడీ దాడుల్లో ఈ స్కామ్ వెలుగులోకి వచ్చిందని, భారీగా ఆర్థిక అవకతవకలు బయటపడ్డాయని బీజేపీ తెలిపింది. ఇక liquor scam బయటపడుతుందనే అవమానంతోనే కొత్త విద్యా విధానంలోకి త్రిభాషా సూత్రాన్ని ఖండిస్తూ ఇతర అంశాలను తెరపైకి తీసుకొని వచ్చారని బీజేపీ వ్యాఖ్యానించింది. ఇక్కడ మనం ఒక ఒకటి క్లియర్గా అయితే గమనించాల్సిన అవసరం అయితే ఉంది. ఏంటంటే మన హిందీ అనేది నేషనల్ లాంగ్వేజ్ అని మనందరికీ కూడా తెలుసు. మరి అక్కడ తమిళనాడు వాళ్ళు ఏం చేస్తున్నారు, తమిళనాడు సర్కార్ దీన్ని అసలు యాక్సెప్ట్ చేయడం లేదు, హిందీ లాంగ్వేజ్ని మేము యాక్సెప్ట్ చేయమంటూ పూర్తిగా అయితే వాళ్ళు ఖండిస్తున్నటువంటి పరిస్థితి. సో దీని విధంగా ఈ భాష అనేది కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయకపోవడాన్ని కూడా బీజేపీ అయితే పూర్తిగా ఖండిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఇందువల్ల కూడా ఈ భాష ఏదైతే ఉందో దీనివల్ల కూడా వీళ్ళిద్దరికీ కూడా ఒక ఘర్షణ వాతావరణం అనేది ఏర్పడిందని కూడా మనం పూర్తిగా అయితే చెప్పొచ్చు. ఇక రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు వరకు సంబంధించి తమిళనాడు రాష్ట్ర బడ్జెట్ను అసెంబ్లీలో ప్రవేశపెట్టిన రోజే డిఎంకే ప్రభుత్వం liquor scam ఆరోపణలు బయటకు వచ్చాయి. ఇక సంక్షేమ కార్యక్రమాలతో పాటు ఇతర ప్రాజెక్టులకు భారీగా నిధులను కేటాయించారు. ముఖ్యంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఉద్యోగ కల్పన, ఇతర మౌలిక వసతులు ప్రాజెక్టు బడ్జెట్లో ఉన్నాయి. అయితే ఫైనాన్స్ మినిస్టర్ తంగం తెనరసు బడ్జెట్ను ప్రవేశపెడుతున్న సమయంలోనే ప్రతిపక్ష అన్నా డిఎంకే సభను అడ్డుకుంది. ఇక liquor స్కామ్పై ప్రభుత్వం వివరణ ఇవ్వాలని సభలో చర్చ చర్చ జరగాలని పట్టుబట్టి పట్టుబట్టింది. మనం ఇంకోటి కూడా ఇక్కడ గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే, ఎందుకని ఇప్పుడే తీసుకొచ్చింది ఈ liquor స్కామ్కి సంబంధించి, ఎందుకని ఇప్పుడు తీసుకురావాల్సినటువంటి అవసరం ఏముంది, ఇప్పుడే తీసుకురావడానికి గల కారణాలేంటి అంటే తెలంగాణలో liquor scam జరిగింది కాబట్టి ఇప్పుడు తమిళనాడులో కూడా అంటే ఇలాంటి అంశాలని తెరపైకి తీసుకొచ్చి ఏమైనా హాట్ టాపిక్గా మార్చేటువంటి పన్నాగాలు ఏమైనా పన్నుతున్నారా అన్నది కూడా ఒక ప్రశ్నార్థకంగా అయితే మిగిలిందనే చెప్పాలి. ఇక రూపాయికి సంబంధించి కూడా రూపాయిది కూడా ఏదైతే మార్చేశారో దీనికి సంబంధించి కూడా కొన్ని ప్రశ్నలు అయితే వెలువడుతున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తోంది. అయితే అందుకు స్పీకర్ ఒప్పుకోకపోవడంతో అన్నా డిఎంకే సభను వాకౌట్ చేసింది. ఇక లిక్కర్ స్కామ్ ఇతర అవినీతి ఆరోపణలపై డిఎంకే ప్రభుత్వం నైతిక బాధ్యత వహించి సీఎం స్టాలిన్ రాజీనామా చేయాలని ప్రతిపక్ష నేత ఏడిపాడి పళనిస్వామి డిమాండ్ చేశారు. ఇక బీజేపీ నేత అమిత్ మాలవీయ లిక్కర్ స్కామ్ పై ఎక్స్ వేదికగా స్పందించారు. ఈడీ దాడులు, లిక్కర్ స్కామ్ వంటి అంశాల నుంచి ప్రజల దృష్టి మరల్చడానికే సీఎం స్టాలిన్ త్రిభాషా పాలసీని, కొత్త విద్యా విధానాన్ని వ్యతిరేకిస్తూ వాటిపై అబద్ధాలు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. ఎన్ఈపీ డిలిమిటేషన్ బడ్జెట్ డాక్యుమెంట్ల నుంచి రూపాయి సింబల్లో తొలగింపు వంటి అంశాల ద్వారా ఈడీ దాడుల్లో వెల్లడైన విషయాలపై ప్రజల దృష్టిని మరలుస్తున్నారని అన్నారు. ఇక ఈడీ వెలికి తీసినటువంటి డాక్యుమెంట్లో లెక్కల్లో లేని క్యాష్ ట్రాన్సాక్షన్ ఉన్నాయని, దాదాపు వెయ్యి కోట్ల లంచాల ద్వారా స్టీల రీలు కొంతమంది వ్యక్తులకు చెల్లించినట్లు తెలిసిందని మాలవీయ ఆరోపించారు. ఇక ఈ డబ్బు ఎవరెవరికి అందిందో తెలియజేయాలని సీఎం స్టాలిన్ ను డిమాండ్ చేశారు. బీజేపీ ఎమ్మెల్యే శ్రీనివాసన్ తమిళనాడు స్పీకర్కు లేఖ రాశారు. ఇక రూల్ యాభై ఐదు ప్రకారం ఈడీ దర్యాప్తు తస్మాక్ వద్ద లభించిన అక్రమ చెల్లింపులపై ప్రభుత్వం స్పందన చెప్పాలని ఆయన లేఖలో కోరారు. ఇక టెండర్లను మానిపులేట్ చేయడం ద్వారా వెయ్యి కోట్ల చేతులు మారినట్లు ఆయన ఆరోపించారు. కాగా తస్మాక్లో భారీగా అవకతవకలు జరిగిన విషయాన్ని తమిళనాడు ఎక్సైజ్ మంత్రి సెంథిల్ బాలాజీ ఖండించారు. తస్మాక్లో అవినీతి జరిగేందుకు ఆస్కారమే లేదని ఆయన చెప్పారు. సోదాల పేరుతో ఈడీ దాడులు చేసింది, కానీ ఏ ఏడాదిలో ఎఫ్ఐఆర్ నమోదు చేసిందో పేర్కొనలేదని ఆయన అన్నారు. తస్మాక్ రిక్రూట్మెంట్లో అవకతవకలు పేరిట కేసు నమోదు చేసిన ఈడీ ఏదో సీన్ క్రియేట్ చేయాలని చూసిందన్నారు. నాలుగేళ్లుగా బార్ల టెండర్లు ఆన్లైన్లోనే ప్రాసెస్ చేస్తున్నామని, కానీ వీళ్ళు ఎలాంటి ఆధారం లేకుండా వెయ్యి కోట్ల స్కామ్ అంటూ తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని సెంథిల్ బాలాజీ అన్నారు. ఇక చూస్తున్నారు కదా, తెలంగాణలో అయితే ఆ లిక్కర్ స్కామ్ పేరిట కవిత జైల్లోకి పోయింది. ఆరు నెలల పాటు జైల్లో గడిపినటువంటి సంగతి కూడా మనందరికీ తెలుసు. ఇక తమిళనాడులో ఈ ఘటన చోటు చేసుకుంది. మరి ఈ లిక్కర్ స్కామ్ ఏ విధంగా ఉండబోతుంది, అసలు ఇప్పుడే ఎందుకు తీసుకొచ్చారు, అంటే ఇన్ని రోజులుగా లేనిది ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్ని బయటకు తీసుకురావాల్సినటువంటి అవసరం ఏముంది అంటూ కూడా ఇప్పుడు ఒక ప్రశ్నార్థకం అయితే మొదలైంది. ఇక రూపాయిని మార్చడం గురించి కావచ్చు, భాషకి సంబంధించి కావచ్చు, ఇవన్నిటి కూడా అవకతవకలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా ఈ లిక్కర్ స్కామ్ సంబంధించి కూడా తమిళనాడు ప్రభుత్వం, తమిళనాడు సర్కార్ అయితే ఖచ్చితంగా ప్రజలకి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ప్రభుత్వం మీద ఉంది. ఏదైతే ఇక్కడ తెలంగాణలో మనం చూసుకున్నాం, ఖచ్చితంగా ఈ తెలంగాణ ప్రభుత్వం ఏదైతే గతంలో తెలంగాణ సర్కార్ అనేది ఇక్కడ కొనసాగింది, మరి అప్పుడు లిక్కర్ స్కామ్లు జరిగాయని కవిత కూడా ఎన్ని సమాధానాలు ఇచ్చినప్పటికీ కూడా ఈడీ విచారణలో ఆమె స్కామ్ చేసినట్టే తెలిసి అక్కడ జైలు జైలు పాలైంది. మరి అక్కడ ఏం జరగబోతోంది, ఎలా ఉండబోతోంది అన్న అంశం మీద ఇంకా వెలుగులోకి రావాల్సినటువంటి అవసరాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా తమిళనాడు ప్రభుత్వం కూడా ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఏం చెప్తుంది దీనికి సంబంధించి, ఈ లిక్కర్ స్కామ్ స్కామ్కి సంబంధించి తమిళనాడు సర్కార్ ఏ విధంగా స్పందిస్తుంది, ఎలాంటి సమాధానం చెప్తుంది అన్నది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఈ లిక్కర్ స్కామ్ కి సంబంధించి బీజేపీ ఎందుకని ఇప్పుడు అయితే లిక్కర్ స్కామ్ కి పాల్పడ్డారని ఎందుకు ఈ అంశాన్ని వెలుగులోకి తీసుకొచ్చింది, ఎందుకు ఇప్పుడే తెరపైకి తీసుకురావడానికి గల కారణాలు ఏంటి అన్నది కూడా ఖచ్చితంగా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఇటు తమిళనాడు సర్కార్ కావచ్చు, ఇటు బీజేపీ కావచ్చు, ఖచ్చితంగా సమాధానం అయితే చెప్పి తీరాలి. ఎందుకంటే ఈ లిక్కర్ స్కామ్ స్కామ్కి సంబంధించి కూడా చాలా ప్రశ్నలు అయితే వెలువడుతున్నటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు ఓ పక్క తమిళనాడులో బీజేపీ వర్సెస్ తమిళనాడు సర్కార్ అన్నట్టుగా కూడా ఓ పక్క ఘర్షణ వాతావరణం అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. మరి ఖచ్చితంగా ఇరువైపుల నుంచి కూడా సమాధానం వస్తేనే ఒక ఈ జవాబు దొరికేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఒక కొలిక్కైతే వస్తుంది, ఏదైతే ఇద్దరు సైడ్ నుంచి కూడా నోరు విప్పి చెప్తేనే దీని నుంచి మరిన్ని విషయాలు కూడా బయటకు వచ్చేటువంటి, వెలుగులోకి వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పొచ్చు.